Welcome to our channel. డిసెంబర్లో ఈ యొక్క ఐదు రాశుల వారికి జాక్పాట్ తగలపోతూ ఉంది. మరో వారం రోజుల్లో డిసెంబర్ నెలలోకి అడుగుపెట్టబోతూ ఉన్నాం. ఈ సంవత్సరం చివరి నెలలో సూర్యుడు మంగళుడితో సహా 4 గ్రహ స్థానంలో పెద్ద మార్పులు జరగబోతూ ఉన్నాయి. దీనివల్ల ఈ యొక్క రాశుల వారికి మంచి జరగబోతుంది. ఆ రాశులు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు ఈ ఏడాది చివరి నెల అంటే డిసెంబర్లో సూర్యుడు మంగళుడితో సహా 4 గ్రహస్థానంలో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. కాగా ఈ మార్పుల కారణంగా ఐదు రాశుల వారికి మేలు జరుగుతుంది. వాటిలో మేషరాశి కూడా ఒకటి. మేషరాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఆర్థికంగా కూడా ఊహించిన లాభాలు కలుగుతాయి. కెరీర్ విషయంలోనే అభివృద్ధి పొందుతారు. కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు. కెరీర్ పరంగా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆ ప్రయాణం కూడా వారికి విజయవంతం అవుతూ ఉంటుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి నెలలో అభివృద్ధికి అవకాశాలు బాగా అవకాశంగా ఉంది. మీ పురోగతిలో ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. జీవితంలో ముందుకు సాగడానికి మంచి అవకాశము. సంవత్సరం చివరిలోపు విదేశాలకు వెళ్లే అవకాశము. వ్యాపారస్తులకు కూడా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి సంవత్సరంలో కెరీర్లో మంచి ఫలితాలు సాధిస్తారు. సొంత వ్యాపారం చేసేవారు కొత్త పనులు ప్రారంభిస్తారు. దీనివల్ల మంచి లాభాలు, ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మకర రాశి వారికి కూడా సంవత్సరం అంతా చాలా శుభప్రదంగా ఉంటుంది. కెరీర్ పరంగా సమయం బాగుంటుంది. కెరీర్లో అభివృద్ధి కనిపిస్తుంది. పని నిమిత్తం చేసే ప్రయాణాలు చాలా ఫలవంతంగా ఉంటాయి. సొంత వ్యాపారం చేస్తుంటే అందులో అభివృద్ధి కూడా వస్తూ ఉంటుంది. మీనరాశి వారికి కోరిన కోరికలను నెరవేరుతాయి. సంవత్సరం అంతరంలో నెరవేరుతాయి. కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు అభివృద్ధికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో మీరు సామర్థ్యాన్ని మించి మంచి పని చేస్తారు. భాగస్వామితో పనిచేసే వారి భాగస్వామితో మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.